Amaravathi Mandadam గ్రామంలో చనిపోయినటువంటి రాములు గారి మరణం మీద పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు, నారాయణ ఈ ప్రాంతపు ఎమ్మెల్యే వల్లే, ఆ వీళ్ళు పెడుతున్న క్షోభ వల్లే ఆయన చనిపోయాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మీ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు రెడ్డి వేమారెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు ఈ కామెంట్స్?
ఒకటండి, దురదృష్టకరమైనటువంటి అంశం. amaravathi రైతుగా మేము కూడా చాలా బాధపడుతున్నాం. రామారావు గారు ఆయన చనిపోవటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. వాస్తవానికి ఆయనకి కొద్దిగా హెల్త్ ఇష్యూలు ఉన్నాయి. అయినా కానీ ఒక రైతుగా ఆయన ఆ గ్రామ సభలో ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ చనిపోవటం అనేది దురదృష్టకరం, ఎవరు ఊహించినటువంటి పరిణామం. దాన్ని బేస్ చేసుకొని రాబందులు ఏ విధంగా శవాల మీద వాళ్తాయో పీక్కు తినటానికి ఆ విధంగా ఈ వైసీపీ నాయకులు ఈరోజు తగదనమ్మా అనుకుంటా బయలుదేరారు. నిజంగా దొంతిరెడ్డి వేమారెడ్డి, నీకు amaravathi రైతులపై ప్రేమ ఉంటే, నిజంగా amaravathi రైతులపై నీకు జాలి ఉంటే జగనన్న ఉన్నప్పుడు ఏం చేసావు? జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నప్పుడు ఎక్కడ దాక్కున్నావు జగన్మోహన్ రెడ్డి? దొంతిరెడ్డి వేమారెడ్డి, ఒకసారి నువ్వు సమాధానం చెప్పు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. వాస్తవంగా వీళ్ళకి ఏంటంటే ఈ amaravathi లో ఇంకా ఎలాంటి ఇష్యూలు ఏం జరుగుతాయా మాట్లాడదాం, ఏం జరుగుతాయా వాళ్దాం, గద్దలు రాబందుల్లాగా వాళ్దామనే కాసుకొని కూర్చున్నారండి. నీకు నిజంగా చనిపోయినటువంటి దొండపాడు రాములు గారి మీద జాలి, దయ, ప్రేమ ఉన్న వ్యక్తులైతే మీరు మీడియాలో కూర్చొని మాట్లాడటం కాదు, రండి వాళ్ళ ఇంటికి రండి, వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మేము కూడా సానుభూతి వ్యక్తం చేస్తున్నాము, ఇలా జరగటం చాలా దారుణం అని చెప్పేసి మీరు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించలేకపోయారా? ఎందుకు మాట్లాడలేకపోయారు? ఎందుకు మాట్లాడలేకపోయారు అంటే అసలు మీరు చేసింది, మీ ప్రభుత్వం చేసింది మోసం కదా. రైతును ఆ రోజు ఐదు సంవత్సరాలు మీరు బతికొండ రైతులను జీవోత్సవాలు చేశారు. మీ ఉసురు దగ్గర మీరు చేసినటువంటి ఈ పాపం మూలాన దాదాపు రెండు వందల మూడు వందల మంది అమాయకపు రైతులు ఆ రోజు చనిపోయారు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి మూడు రాజధానుల నిర్ణయం వల్ల. మరి ఆ రోజు మీరు ఎప్పుడు కూడా బయటకు రాలేదు, రైతులు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేయలేదే. ఆ రోజు వికట హాస్యమో అంటారు చూసారా, ఆ వికృత ఆనందం పొందారు మీరు, సైకోయిజం ఆనందం పొందారు. amaravathi లో రైతులు చనిపోయారు అనగానే ఆనందం ఆనందపడ్డారు వైసీపీ నాయకులంతా. ఈరోజు ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం అనేది కరెక్ట్ కాదు.
అంటే అసలు ప్రేమ లేకుండానే దొంతిరెడ్డి వేమారెడ్డి గారు మా రైతులు, మా amaravathi రైతులు అని చెప్పి మాట్లాడతారంటారా?
నిజమేనండి. ఇప్పుడు అతనికి నిజంగా ప్రేమ ఉండే వ్యక్తి అయితే మరి రాజధానికి భూములు ఇవ్వమానండి.
మీరు ఎర్రబాలెం, తాడేపల్లి ఇవన్నీ కూడా రైతులు మీ చుట్టాలు, బంధువులు వీళ్ళందరి చేత రైతుల చేత భూములు ఇవ్వకోకుండా ఆఫ్ చేశారు కదా మీరు మీ నాయకుడు. మరి నిజంగా amaravathi మీద ప్రేమ ఉండ రైతులు, amaravathi మీద ప్రేమ ఉండ వ్యక్తులైతే మీరు వాళ్ళందరినీ ఒప్పించి, అబ్బాయి మనకు ఒక రాజధాని కావాలి, నువ్వు కూడా ఎక్కడ ఓడివే కదా, నువ్వు తాడేపల్లి నివాసివే కదా, మరి మన మన ప్రాంతం బాగుపడిద్ది, మరి మనం అందరం కూడా కలిసి భూములు ఇద్దామని చెప్పేసి నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నీకేమో రాజకీయాలు కావాలా, నీకేమో శవాల మీద పేలాలు ఏరుకోవాలా, నీ నువ్వు చేసే కార్యక్రమం అది. ఇప్పుడు కళ్ళబొల్లి కపట నాటకాలు ఆడుతూ amaravathi రైతుల మీద, amaravathi మీద ప్రేమ ఉండట్టు యాక్ట్ చేయొద్దు దొంతిరెడ్డి వేమారెడ్డి. నీ మాయ మాటలైతే ప్రజలు ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు.
అంటే రెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు amaravathi కోసం అప్పులు తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం మా amaravathi రైతుల కోసం, అంటే మా రైతుల కోసం, మా ప్రాంత వాసుల కోసం కనీసం పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేరా? వాళ్ళకి ప్లాట్స్ ఇవ్వలేరా? ఎక్కడో చెరువుల్లోని కుంటల్లోని ఇస్తున్నారు రైతులందరికీ ప్లాట్స్. దీని మీద మీరు ఒకసారి ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఉచిత సలహాలు ఎవరైనా ఇస్తారండి? వాస్తవంగా ఇక్కడ జరిగింది ఏంటంటే అండి, అధికారులు, సిఆర్డీ అధికారులు అనేవాళ్ళు సరిగా పనిచేయలేదండి. ఇప్పుడు రాజధాని భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారు, ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఒప్పించి చేసేటువంటి కార్యక్రమం చేయకోకుండా వాళ్ళ భూముల్లో రిటర్నబుల్ ఫ్లాట్లు కొడతాం అనేది తప్పు, అధికారులు చేసినటువంటి తప్పు. వాళ్ళు చేసినటువంటి తప్పు ఈరోజు ఎవరి మీద పడుతుంది? రాజకీయ నాయకుల మీద పడుతుంది. పెమ్మసాని చంద్రశేఖర్ గారి మీద కానీ, నారాయణ గారి మీద కానీ, వీళ్ళ మీద వీళ్ళు చేసినటువంటి తప్పులన్నీ కూడా వాళ్ళ మీద పడుతున్నాయి. వాస్తవానికి నారాయణ గారు చాలా మంచి నాయకుడు. ఏదైతే ఫస్ట్ రెండు వేల పదహారు సంవత్సరంలో ల్యాండ్ పూలింగ్కి వచ్చినప్పుడు ఆయన ఆయన హామీ ఇచ్చాడు రైతులకు కానీ, అసైన్ రైతులకు కానీ హామీలు ఇచ్చి అప్పుడు దగ్గరుండి ల్యాండ్ పూలింగ్కి తీసుకున్నటువంటి ఘనత ఆయన చరిత్ర. ఇప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా పనులన్నీ కూడా జాగుతూ సరిగానే సక్రంగానే సరుగు జరుగుతున్నాయి, సాగుతున్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు వల్ల, మీరు మాట్లాడుతున్న నారాయణ వల్లే ఈరోజు మరణాలు కానీ, వీళ్ళ వల్లే, వీళ్ళు పెట్టిన ఆవేదన, వీళ్ళు పెట్టిన క్షోభ వల్లే ఈరోజు ఈ మరణాలు ఉన్నాయని చెప్పేసి కూడా, ఈ మరణాలకి కారణం చంద్రబాబు నారాయణ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు.
అదేనండి, వీళ్ళకేం కావాలి? శవం దొరికినప్పుడు పేలాలు కావాలి. పేలాలు ఏరుకోవటానికి చేసినటువంటి కార్యక్రమే. వాస్తవానికి నారాయణ గారు తప్పు లేదు, చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదండి. ఇక్కడ తప్పు అంతా జరిగిందంతా సిఆర్డీఏ అధికారులు తప్పు జరిగింది. పూలింగ్కి ఇవ్వనటువంటి రైతుల్ని మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒప్పించడము, లేకపోతే మీకు కొద్దిగా ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి ఈ అధికారులు మాట్లాడలేకపోతున్నారు. లేదా వీళ్ళది ఇవ్వలేదు, వీళ్ళది మారుద్దామని చెప్పేసి కూడా ఈ అధికారులు మాట్లాడలేకపోతున్నారు. మేము రైతులుగా మాకు అన్యాయం జరుగుతుంది, ఇది మార్చండి అన్నా కానీ వీళ్ళు మొద్దు నిద్రపోతున్నారు సిఆర్డీఏ అధికారులు. వీళ్ళు నిద్రపోవటం వల్ల, పని చేయకపోవటం వల్ల ఇవాళ ఈ రాజకీయ నాయకుల మీద ఒత్తిడి పెరుగుతుంది. నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు వెళ్ళి పరామర్శించడానికి మందడం వెళ్ళారు. అక్కడ కొంతమంది ఆవేదనతో బంధువులు ఆవేదనతో మీరు ఎందుకు వచ్చారని చెప్పేసి బాధతో మాట్లాడటం జరిగింది.
అవునండి.
తప్పు చేయని నాయకుడు కాబట్టి ధైర్యంగా వెళ్ళాడు. తప్పు చేయని నాయకుడు కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి రైతులను పరామర్శించి మీకు అండగా ఉంటాము, మేమంతా కూడా అండగా ఉంటామని పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ నాయకులు కానీ మీ వాళ్ళు కానీ ఎందుకు రాలేకపోయారు? అమరావతిలో ఎందుకు అడుగు పెట్టలేకపోయారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే చనిపోయినటువంటి కుటుంబాల దగ్గరకు వచ్చి మీరు పరామర్శించకపోయారా? మీ వల్ల కాదు, మీరు చేయలేరు. మీరు చేసింది మోసం కాబట్టి మీ తల రాజధాని amaravathi రైతులకి చూపించలేరు కాబట్టి మీరు భయపడి ఈ రోజు దాకా పరామర్శించలేక మీడియా ముందు కూర్చొని పేర్ని నాని అనే వ్యక్తి కళ్ళబొల్లి నో పెదాల మీద కళ్ళబొల్లి మాటలు పలుకులు పలుకుతున్నాడు. amaravathi మీద నిజంగా ప్రేమ ఉన్నట్లయితే మీ అందరికీ, మీ పార్టీ నాయకులకి ఈరోజు కూడా చెప్పండి, ఒకటే రాజధాని amaravathi అని చెప్పేసి మీరు అనండి. మీరు అనలేరు, మీకు ఆ దమ్ము ధైర్యం లేదు.
అంటే ముఖ్యంగా పేరు నాని ఏం మాట్లాడుతున్నారంటే, ఇక్కడికైనా సరే రైతులను వదిలేయండి, amaravathi రాజధాని రైతులను వదిలేయండి, వాళ్ళకి పెట్టిన హింస చాలు, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కోకండి మీరు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా మహా మహానగరాలైనటువంటి ముంబై, చెన్నై ఇలాంటి వాటిలోని కూడా వంకరగా రోడ్లు లేవా, ఈరోజు స్ట్రైట్ రోడ్లే వేయాలా ఇక్కడ అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఒకటండి, అంటే amaravathi రైతులు మీరు వదిలేయండి, మేము పీక్కు తింటాం, మేము మింగుతాము, గుటుక్కుమని మింగుతాము అని చెప్పేసి పేర్ని నాని గారు అంటున్నారు. amaravathi రైతులకు తెలుగుదేశం పార్టీ కానీ ఆ నాయకులు కానీ అండగా లేకపోతే ఐదు సంవత్సరాల్లో, గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు amaravathi రైతుల్ని కానీ రైతులు ఇచ్చినటువంటి భూములను కానీ గుటుక్కుమని మింగి స్వాహా, amaravathi మొత్తం కూడా స్వాహా అనేవాళ్ళు. ఈరోజు ఆ నాయకులు ఉన్నారు కాబట్టి amaravathi రైతులు క కంటి నిండా నిద్రపోతున్నారు. ఈరోజు amaravathi రైతుల్ని వదిలిపెట్టాలా? amaravathi రైతులు రైతుల్ని వాళ్ళు వదిలిపెడతాం కాదండి, మేమే amaravathi రైతులుగా మేము వాళ్ళని పట్టుకొని పట్టుకొని పని చేయించుకుంటున్నాము నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. ఎందుకంటే amaravathi నిర్మించేది వాళ్లే, అమరావతికి పెట్టుబడులు తెచ్చేది వాళ్లే, అమరావతికి కంపెనీలు తెచ్చేది వాళ్లే, అమరావతికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు తెచ్చేది వాళ్లే. కాబట్టి మేము వాళ్ళనే నమ్ముతామండి. మీరు ఎన్ని కళ్ళబొల్లి నాటకాలు ఆడినా, రక్తం కళ్ళమ్మట రక్తం గారినా కానీ వైసీపీ పార్టీ నాయకులు నమ్మే ప్రసక్తే లేదండి.